హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం భారతీయులకు కండబలం ఎందుకు తక్కువ అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. science ప్రకారం మనుషులందరికీ వారసత్వం ఒకటే. అయితే పరిసరాల ప్రభావం వల్ల జన్యులో మార్పులు వచ్చాయి. ఈ మార్పులు రావటానికి కొన్ని యుగాలు పడుతుంది. దీనిని జెనెటిక్ సెలక్షన్ అంటారు. ఉదాహరణకు ఉష్ణమండల ప్రాంతాలలో ఉన్నవారికి రంగు వస్తుంది. రంగు సూర్యరశ్మిని తట్టుకోవటానికి పనికి వస్తుంది. కాబట్టి పరిశోధనశాలల్లో జంతువులను అనేక తరాల కరువు పరిస్థితుల్లో పెంచితే వాటికి కండ తగ్గిపోతుంది. తరువాత వాటి సంతానానికి తిండి బాగా పెట్టినప్పటికీ కండ పెరగదు. ఇవి జన్యులో చిన్న చిన్న మార్పులే కానీ మౌలికమైన తేడాలు కాదు. ప్రపంచంలో అన్ని జాతుల కన్నా కండ మన భారతీయుల్లో తక్కువ. దీనిని పొదుపు శరీరతత్వం అంటారు. ఇది ఉన్న వాళ్లకు తిండి కండగా మారే బదులు కొవ్వుగా మారుతుంది. ఈ కారణంగా మనకు డయాబెటీస్, గుండె జబ్బులు ఎక్కువగా ఉన్నాయని శాస్త్రవేత్తల అనుమానం. అమెరికా లాంటి దేశాలకు వలస వెళ్ళాక కూడా భారతీయుల్లో ఈ తత్వం కొన్ని తరాలు ఉంటుంది. అంటే కారణం జన్యులో వచ్చిన మార్పులు. ఇలా భారతీయులకి కండ క్షీణించడం 11,000 ఏళ్ల క్రితం మొదలైందని కొంతమంది పరిశోధనలు తేలింది. కొంతమంది 200 లేదా 300 ఏళ్ల క్రితం మొదలైందనే వాదన కూడా ఉంది. అందరూ ఒప్పుకునేది ఏమిటంటే అనేక తరాలుగా తిండి లోపానికి లోనవటం వల్ల మనకు జన్యులో మార్పు వచ్చి మనం కండలేని జాతిగా తయారయ్యామని. తిండి లోపం కాదు, శాకాహారపు అలవాట్ల వల్ల ఈ మార్పు వచ్చాయనే వాదన కొంతమందిలో ఉంది. అయితే ఈ వాదన సహేతుకంగా అనిపించదు. ఎందుకంటే సృష్టిలో శాకాహార జీవులు కండలో మాంసాహార జీవులకు ఏమాత్రం తీసిపోరు. శాకాహార జీవులకు కండ తక్కువగా ఏమీ కాదు. వేల ఏళ్ల నుండి మనము ఇంత ఎక్కువగా తిండి లోపానికి గురవటానికి కారణం ఏమై ఉండవచ్చు అంటే ప్రకృతి వైపరీత్యాలు, పంటలు పండకపోవడం, కరువు. ఇవి మనకే కాదు, ప్రపంచంలో ఇతర దేశాల్లో ఉన్న సమస్యలే. అందువలన వీటి మీద నెట్టేయడానికి ఏమాత్రం వీలు లేదు. అధిక జనసాంద్రత బహుశా ఇది ఒక కారణం అయి ఉండవచ్చు. ఆర్థిక శాస్త్రవేత్తలు జనాభాను ఒక సంపదగా లెక్కిస్తారు. సంపదలను ఉపయోగించకపోవడం దౌర్భాగ్యం. పైగా భారతదేశంలో జనసాంద్రత ఎక్కువైంది గత 100 సంవత్సరాలలోనే. సామాజిక సంప్రదాయాలు, ప్రోటీన్ తక్కువగా ఉండే తిండి అంటే high carbohydrate low protein diet అలవాటు, ఇది కొంతవరకు కారణం కావచ్చు. అయితే అసలు కారణం పేదరికమని కొంతమంది అభిప్రాయం. పేదరికం వల్ల చౌకగా ఉండే పిండి పదార్థాలు తినే అలవాట్లను మనం చేసుకున్నాం. సైన్స్ డెవలప్ కాకపోవడం, ఇతర దేశాల వాళ్ళు సైన్స్లో ముందుకు పోయి పారిశ్రామిక విప్లవాలను సాధిస్తే మన మేధావులు జ్యోతిష్యం, వాస్తుశాస్త్రాల లాంటి శాస్త్రాలలో ముందుకు పోయి శత్రులు దండెత్తి వచ్చినప్పుడు యుద్ధం చేయాలంటే మంచి రోజు చూసుకునే పరిస్థితి, యుద్ధంలో గెలవాలంటే యోగాలు చేసే పరిస్థితి ఉండేది. ఇలా ఎందుకు జరిగింది? విదేశీ దండయాత్రలు, దోపిడీలు ఎక్కడ లేనంత ఎక్కువగా విదేశీ దోపిడీలు మన దేశంలోనే ఎక్కువగా జరిగిన మాట వాస్తవమే. అయితే మన సమాజం విదేశీ దోపిడీలను ఎదిరించలేనంత ఎందుకు బలహీన పడిపోయింది? సామాజిక దౌర్బల్యం, బలమైన కుల వ్యవస్థ వల్ల సమాజం దుర్బలమైపోయింది. సామాజిక దౌర్బల్యమే వెనకబాటుతనానికి, మూఢనమ్మకాలకు, దారిద్ర్యానికి దారితీసింది. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదలైంది. సామాజిక వర్గీకరణ, గురువులను ప్రభువులను కాపాడే కట్టుబాట్లు, బానిసత్వాలను, చండాలతత్వాలను ప్రతివర్తలకు మనకే కాదు అన్ని ప్రాచీన సమాజంలో ఉండేవి. అయితే మిగతా సమాజాలు ఈ ప్రాచీన సాంప్రదాయాల నుండి బయటపడి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వ దిశలో పురోగతిని సాధించి అవి డెవలప్ అయ్యాయి. కానీ భారతీయ సమాజం పురోగతిని సాధించలేకపోయింది. దీనికి కారణం భారతీయ సమాజం అత్యంత పురాతనమైనది కావటం కారణమై ఉండవచ్చు. ఇతర ప్రాచీన సమాజాల్లో కూడా పుట్టుకను బట్టి సమాజాన్ని వర్గీకరించారు. మనలాగే కుల వ్యవస్థ అల్పసంఖ్యాకులైన గురువులకు ప్రజా బహుళతత్వాన్ని గుప్పిట్లో పెట్టుకోవడానికి వీలు కల్పించింది. వారు కాలక్రమంలో బలపడినప్పుడు వారు కుల వ్యవస్థను కూలదీయలేదు. దానికన్నా కుల వ్యవస్థలో ఎగబాకటం తమకు లాభసాటి అనుకున్నారు. ఈ విధంగా కుల వ్యవస్థను నిర్భేదమైపోయింది. ఆధునిక యుగంలో కుల వ్యవస్థ కొంతవరకు వర్ణ వ్యవస్థగా రూపాంతరం చెందుతూ వచ్చింది. అంటరానితనం సామాజిక దౌర్భాగ్యానికి ఒక దృష్టాంతం. అనేక వేల ఏళ్ల పాటు చదువు అగ్రవర్ణాల వారికి మాత్రమే పరిమితమైపోయింది. అట్టడుగు వర్గాల వారు అణిచివేత ధోరణితో అనేక కట్టుబాట్లను, నీతి శాస్త్రాలను తయారు చేశారు. ఉదాహరణకు ఏకలవ్యుడి కథ, చెంబుకుడి కథ చూస్తే మనకు అర్థమవుతుంది. అగ్రవర్ణాలతో సహా మొత్తము సమాజం వెనకబడిపోయింది. శాస్త్రీయ దృక్పథాన్ని కోల్పోయింది. తిండికి కరువైపోయింది. ఈ ఫలితంగానే అనేక రకాలుగా మనము ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నాం, ఎదుర్కొంటున్న సమస్య. మనది కండలేని జాతి అయిపోయింది. ఎక్కడ లేని అసమర్థతలు మనకున్నాయి. ఇంకా మనకు కులాలను బట్టి వృత్తులు ఉంటున్నాయి. మన నాయకులు, అధికారులు ఇంకా పూర్వపు రాజుల్లాగే దైవాసు సంభాషులుగా ఉంటున్నారు. మనకు ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు ఎప్పుడు తలెత్తలేదు. మనకు కండ తగ్గిపోవడానికి, మనం వెనకబడిపోవడానికి కారణం ఒకటేననిపిస్తుంది. వేల ఏళ్ల నుండి విఫలమవుతున్న మన సమాజం. ఈ సమాజంలో వేల ఏళ్ల నుండి పేరుకుపోయిన కుల వ్యవస్థ. ఇలాంటి కారణాల వల్లే భారతీయుల్లో కండబలం ఎందుకు తక్కువైందనేది మనం ఇప్పటివరకు ఈ వీడియోలో తెలుసుకున్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ని చూసినందుకు మీరందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.